సురేంద్ర ఉన్నత వంశానికి చెందినవాడు. ఉత్తమమైన ప్రవర్తన, మంచి గుణాలు మరియు సంస్కారం కలిగిన వ్యక్తి. అయితే కొంత ఉద్రిక్త స్వభావం కలిగినవాడు. 1881వ సంవత్సరంలో ఒకరోజు సురేంద్ర ఇంట్లోనే అతడి అహాన్ని గురుదేవులు ఎలా పటాపంచలు చేసింది మహేంద్రనాథ్ గుప్తా ఇలా అభివర్ణించారు. సురేంద్ర ఒక పూలమాలను గురుదేవుల మెడలో వేయడానికి ఆయనను సమీపించాడు. కానీ ఆయన ఆ మాలను అందుకొని పక్కకు విసిరివేశారు. దాంతో సురేంద్ర అహం దెబ్బతింది. అతడి కళ్ళు నీళ్లతో నిండాయి. పశ్చిమాన ఉన్న మరో గదిలోకి వెళ్ళి రామ్, మన్మోహన్ మరికొందరితో అక్కడ కూర్చున్నాడు. విచారం ఉట్టిపడే గద్గద స్వరంలో అతడిలా అన్నాడు: నాకు నిజంగా కోపం వచ్చింది. ఆ వస్తువు విలువ ఒక పేద బ్రాహ్మడికి ఎలా తెలుస్తుంది? ఆ పువ్వుల మాలకై నేనెంతో ఖర్చు పెట్టాను. దానిని స్వీకరించడానికి ఆయన నిరాకరించారు. నా కోపాన్ని అణుచుకోలేక తక్కిన మాలలను భక్తులకు ఇచ్చివేయమని చెప్పి వచ్చాను. కానీ ఇప్పుడు నా తప్పు గ్రహించాను. భగవంతుణ్ణి ధనంతో కొనుగోలు చేయలేం. గర్విష్టి ఆయనను పొందలేడు. నిజంగా నేను ఒక గర్విష్టిని. నా ఆరాధనను ఆయన ఎందుకు అంగీకరించాలి? ఇక బతకాలనుకోవడం లేదు అని అంటూ ఉండగానే అతడి కళ్ళ వెంట అశ్రుధారలు ప్రవహించి చెంపలను, ఛాతీని తడిపివేశాయి. అతడిలోని చిన్నపిల్లల మనస్తత్వం, ఉద్రిక్త స్వభావం మరోసారి బయటపడింది. ఆ తర్వాత కాసేపటికి గదిలో త్రైలోక్యుడనే మరో భక్తుడు పాడుతున్నాడు. గురుదేవులు ఆనంద పారవస్యంలో నృత్యం చేయసాగారు. విసిరివేసిన అదే పువ్వుల మాలను మెడలో ధరించి ఉన్నారు. ఒక చేతిలో మాలను పట్టుకొని మరో చేతితో దానిని అటూ ఇటూ ఊపుతూ పాడుతూ నృత్యం చేయసాగారు. అది చూసి సురేంద్ర సంతోషానికి అవధులు లేకపోయింది. అతడి నివేదనను గురుదేవులు స్వీకరించారు. వ్యక్తుల గర్వాన్ని భగవంతుడు పటాపంచలు చేయడం నిస్సందేహం. కానీ వినమ్రుల పాలిటి పెన్నిధి కూడా ఆయనే అనుకున్నాడు సురేంద్ర. గురువుల సాంగత్యం, అనుగ్రహం ఉంటే ఏమీ లేని స్థాయి నుండి ఎంతటి ఉన్నత స్థాయికి చేరుకోవచ్చో తెలియజేయడానికి సురేంద్రనాథ్ మిత్రా జీవితమే ఉదాహరణ.